మనము నిత్య జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఆ పాపాలని మనం ఈ జన్మలో ఎంతో కొంత తీర్చుకోవడానికి దాన ధర్మాల ద్వారా కానీ, గోశాల దా గోశ గో గోసేవక ద్వారా కానివ్వండి, ఇతర ధార్మిక సేవా సేవా సంస్థలకి మనము డొనేట్ చేయటం ద్వారా మనం ఆ పాపాలని పోగొట్టుకోవచ్చు. అలాగే మనం నిత్యం ఏదో ఒక సేవలో నిమగ్నమై ఉంటే ఆ భగవంతుని కృప మనకి ఎప్పుడు లభిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారం డాన్ టు డస్క్ అనే కార్యక్రమం ద్వారా ఈ రాధా గోవింద ట్రస్టుకి మేము వాసవి క్లబ్ కేసీజీఎఫ్ యూత్ సంస్థ ద్వారా మేము ఈ గరుకు స్తంభాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణకు మాకు అన్ని విధాలా సహకరించినటువంటి శ్రీ రాధా గోవింద సేవా ట్రస్ట్ అధ్యక్షులైనటువంటి సేవకులు శ్రీ ఆంజనేయ స్వామి నిత్యపాద సేవకులు, రాధా గోవింద స్వామి నిత్యపాద సేవకులైనటువంటి శ్రీ శ్రీనివాస్ శర్మ గారికి, వారి యొక్క కుటుంబానికి, అలాగే పెద్ద స్వామి అయినటువంటి కృష్ణమోహనాచార్య గారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు మరిన్ని అవకాశాలు వారు మాకు కల్పించాలని, మా అలాగే భగవంతుడు మాకు సేవా సంస్థని, సేవా కార్యక్రమాలని నిర్వహించడానికి మాకు సంపూర్ణ ఆర్థిక పరిపుష్టిని ఇస్తూ ఉన్నప్పుడు మేము ఈ సహ సహాయక కార్యక్రమం చేయడానికి మాకు వీలుంటుంది. కాబట్టి ఆ భగవంతుని కృప కూడా మాకు ఎల్లవెల్లలా ఉంటూ మేము యొక్క ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మరింత చురుగ్గా పాల్గొంటూ ముందుకు వెళ్తామని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి, జై జై గోవింద, జై గోమాతకి జై.
చాలా సంతోషం. చాలా చక్కగా చెప్పారు బుజ్జిబాబు గారు. ఆ మహానుభావులు చెప్పింది అది పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట అది. కాబట్టి గోసేవ అనేది చాలా గొప్పది. ఆ ఒక్క గోసేవ వల్ల ఎన్నో తరాలు, ఎన్నో మన ఏడు తరాలు పైన ఏడు తరాల కింద, తర్వాత మన వంశం అభివృద్ధి లేకపోయినా పర్వాలా, మన జన్మ ఆఖరి జన్మ అవుతుందట. అంటే డైరెక్ట్ భగవద్ధామం వెళ్తా అంట. ఎన్ని పుణ్యాలు, ఎన్ని హోమాలు, ఎన్ని యజ్ఞాలు, ఎన్ని తీర్థయాత్రలు ఎన్ని చేసినా రానటువంటి పుణ్యం ఒక గోమాత ఆకలి తీరిస్తే, గోమాతకి సేవ చేస్తే అంత ఫలితం లభిస్తుందని మహానుభావులు చెప్తారు. లక్షల గోవులు బృందావనంలో, మేము బృందావనం సంవత్సరానికి నాలుగైదు సార్లు వెళ్తుంటాం. ఇక్కడ రమేష్ బాబా ఆశ్రమం అని ఉంది, అక్కడ బహుశా లక్ష గోవులు ఉంటాయి అక్కడ.
ఆయన కేవలం జపం చేసుకుంటూ కూర్చుంటారు, హరే కృష్ణ హరే కృష్ణ అని. భగవంతుడు ఎట్ట చూపిస్తాడు, ఎంత మేత వస్తుందో, ఎంత దాణా వస్తుందో. సేవకులు కానీ పెద్ద పెద్ద కరోడ్పతి కోటీశ్వరులు కూడా వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలు ఏమైనా చెడిపోతాయని కూడా లేకుండా ఆ పోయి పేడంతా శుభ్రం చేసి ఆ గోమాత చుట్టూ తిరిగి దండం పెట్టుకుని ఆ పంచితం చల్లుకొని వెళుతూ ఉంటారు. అటువంటి గోమాత సేవ చాలా గొప్పది. కాబట్టి మీరంతా చాలా అదృష్టవంతులు. ఈరోజు ఈ పరమాత్మ సన్నిధిలో నిత్యం భాగవతం శ్రవణం చేసే సన్నిధిలో, హరినామ స్మరణ జరిగే సన్నిధిలో నిత్యం అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ. అలాంటి చోట ఈరోజు మీరంతా రావటం, ఈ అమ్మవార్లకి సేవ చేయటం, ఈ గరుకు స్తంభం వేయటం, మీ అందరి కుటుంబాలకి బిడ్డ బిడ్డలకి ఆ భగవంతుడి కృప కటాక్ష వీక్షణ కలగాలని మనసా వాచ కర్మణ ప్రార్థన చేస్తున్నాం. సార్ మీరు కూడా చెప్పండి రెండు మాటలు. మీరు చెప్పండి సార్, ఎవరన్నా చెప్పండి.